నమస్కారం. srividya మనందరికీ తెలుసుకోవాలనే తపన అందరికీ ఉంటుంది. మరి అసలు srividya అసలు అంటే ఏంటి? దీని గురించి చెప్పడానికి మన వద్దకు అతిథిగా శ్రీ గురుపాదుకాంతర దీక్షాపరులు శ్రీ శివశంకర శాస్త్రి గారు మన గెస్ట్గా వచ్చారు. ఆయనతో మాట్లాడి అసలు srividya అంటే ఏంటి, అసలు గురుపాదుకాంతర దీక్ష అంటే ఏంటి, ఈ విషయాల గురించి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః ఆవంచవంశకలశాంబుధి పూర్ణచంద్రం మంత్రజ్ఞశేఖర విభుం మహనీయమూర్తిం శ్రీ బాలకృష్ణ గురుదేవ పదారవిందం సంపూజయామ్యనుదినం దృఢభక్తి పుష్పైః. అసలు జీవితము అనేది కష్టసుఖాలతో కూడినది. ప్రతి వ్యక్తి ఏం కోరుకుంటాడంటే తన జీవితము సుఖమయంగా జరిగిపోవాలి, జీవితము తరువాత ఉత్తమ గతులకు వెళ్ళిపోవాలి అని కోరుకుంటారు. అట్లా కోరుకున్నప్పుడు సుఖమయమైన జీవితాన్ని పొందేదానికి మనము దైవానుగ్రహం మనకు అవసరం. ఆ దేవతానుగ్రహాన్ని పొందేదానికి మనము దేవతను, రూపనామక్రియారహితమైనటువంటి దేవతను, దేవతకు రూపము లేదు, నామము లేదు, క్రియ లేదు. ఎందువల్ల అంటే రూపము ఉన్నది అని అనుకున్నప్పుడు ఆ రూపమున్న వస్తువు ఒకచోటనే ఉంటుంది. కాబట్టి భగవంతుడు సర్వాంతర్యామి, ఒకచోట ఉండేదానికి వీల్లేదు. అణు అడుగున సర్వము అన్ని చోట్ల భగవంతుడు ఉండాలి. కాబట్టి రూపము ఉన్నది అని చెప్పేదానికి వీల్లేదు. రూపమున్నప్పుడు గుణం ఉంటుంది. ఇప్పుడు ఒక రాయి ఉన్నది, దానికి రూపం ఉన్నది, గట్టిగా ఉండటం అన్న గుణం ఉంటుంది. కాబట్టి గుణమున్నది అని చెప్పినప్పుడు అక్కడ పదార్థం ఉండాలి. కాబట్టి అక్కడ ఒక పదార్థము కాదది. భగవంతుడు రూపనామ క్రియారహితుడు. రూపనామములు లేనప్పుడు క్రియ లేదు.
మరి నామంతో కొలుస్తున్నాం కదా మనం భగవంతుడిని.
అయితే మనకు రూపము నామము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఉపాసన కోసము ఒక ఆధారం ఉండాలి. కాబట్టి భగవంతుడికి ఒక రూపాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రూపాన్ని ఏర్పాటు చేసుకోవటంలో తల్లిగా కొలిస్తే తొందరగా మనల్ని అనుగ్రహిస్తుంది. తల్లి తన బిడ్డలను, తనకు ఎంత కష్టం వచ్చినా తన బిడ్డలకు సుఖాన్నిచ్చేదానికే తల్లి ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దేవతను తల్లిగా కొలిచినట్లయితే మనము తొందరగా భగవంతుడి అనుగ్రహాన్ని పొందగలము అన్న ఉద్దేశంతో అమ్మవారిగా తల్లిగా భావించి చేయటం. అందుకనే లలితా సహస్రనామాలలో మొట్టమొదటి నామము శ్రీమాత్రే నమః, శ్రీమాత. అమ్మను కొలిచేదానికి ఇతర మంత్రాలు అవసరంలే, అమ్మను అమ్మ అంటే చాలు. అందువలనే మొట్టమొదటి నామము శ్రీమాత అని పెట్టారు.
శ్రీమాత.
అయితే ఇది లోక విషయానికి సంబంధించినది తల్లి. మరి పరమార్థము గోరి చేరినప్పుడు చేసినప్పుడు శ్రీమాత, మాత అనే దాంట్లో ఈ పదాన్ని తిప్పితే మాతా, ఆ తా మా, ఆత్మ అని ఉన్నది.
ఆత్మ.
ఆత్మయే శ్రీమాత, ఆత్మయే srividya.
ఓకే.
అందువలనే స్వాత్మైవ ప్రోక్త దేవత లలిత విశ్వవిగ్రహ. లలిత అనే పేరుతో ఉన్నటువంటి ఈ అమ్మవారు స్వాత్మ, తన యొక్క ఆత్మస్వరూపంగా ఉన్నది. ఈ ఆత్మస్వరూపమే విశ్వమంతా నిండి ఉన్నది. అంటే విశ్వమంతా ఏ రూపముతో భగవతి నిండి ఉన్నదో, దేవత నిండి ఉన్నదో, అదే నీకు ఆత్మరూపంతో ఉన్నది నీ యందు అని చెప్పటం srividya.
ఓకే. శ్రీ అంటే విద్య అన్న శ్రీ అన్న ఒకసారి చెప్పండి, వివరించి చెప్పండి.
శ్రీ అంటే త్రిపుర సుందరి. శ్రీలో ష రా ఇ అని మూడు అక్షరాలు ఉన్నాయి. ఈ మూడు అక్షరాలు త్రిపురములు, స్థూల సూక్ష్మ కారణదేహములు మనకున్నాయి. ఈ స్థూల సూక్ష్మ కారణదేహములకు అతీతంగా ఉన్న దేవత ఎవరైతే ఉన్నదో ఆమె srividya. ఆమెనే లలిత అంటున్నారు. లలిత అంటే లోకాన్ అలతీతి, అంటే లోకములు అన్నిటినీ మించి ఏ దేవత భాసిస్తూ ఉన్నదో ఆ దేవతను మనము లలిత అంటున్నాం. అంటే ముల్లోకములు ఎన్ని భువనములైతే ఉన్నాయో అన్ని భువనాలకు అతీతంగా, అంటే ఇప్పుడు ఇది మనం స్థూల శరీరంలో ఉన్నాం, నిద్రపోతున్నాం, సూక్ష్మ శరీరం. అప్పుడు సూక్ష్మ శరీరంలో కూడా మనం ఉన్నాం.
అవును,
గాఢ నిద్రలో పోయినప్పుడు మనం ఉన్నామనేది కూడా మనకు తెలియదు, కానీ అప్పుడు మనకున్నాం. ఏ దేవత మనల్ని ఈ స్థితిలో నుంచి నిద్రలోకి తీసుకొని పోతున్నది, నిద్రలో నుంచి మళ్ళా ఏ దేవత మనలను మళ్ళా జాగ్రత్త అవస్థలోకి తెస్తున్నదో, ఆ దేవత ఒకవేళ తేలేదనుకోండి, నిద్రపోయినాము, ఆ దేవత మనల్ని మళ్ళా ఈ స్థితికి రాలేకపోతే పోయినట్టే, అంతే కదా. కాబట్టి ఈ మూడిటి యందు ఏ దేవత నిండి ఉన్నదో త్రిపురములు ఇవి. అంటే స్థూల సూక్ష్మ కారణదేహములను త్రిపురములు అంటారు.
ఓకే.
ఈ త్రిపురముల యందు నిండి ఉన్నది ఆ దేవత. నిండి ఉన్నది అంటే త్రిపురముల కంటే ముందు ఉంటే కానీ అది నిండి ఉండేదానికి వీల్లేదు, దీనికి పైన ఉండాలి కదా వీటిలో నిండాలి అంటే. కాబట్టి త్రిపురములకు అతీతంగా ఉన్నది కాబట్టి ఆమెను లలిత అన్నాం.
మరి విద్య, srividya అంటున్నాం.
విద్య, విద్ అనే ధాతువుకు అర్థం ఏంటంటే తెలుసుకోవడం అని అర్థం. ప్రపంచంలో అన్నీ తనకై తాను తెలిసిపోతూ ఉంటాయి, జీవనం ఎట్లా చేయాలనేది మనకు తెలుసు, ఏదో ఒక రకంగా బ్రతుకుతాం. కానీ ఏ జ్ఞానమైతే మనము తెలుసుకోదగినది ఉన్నదో ఆ జ్ఞానానికి విద్ అని పేరు. అది పరమాత్మ జ్ఞానము. తన యొక్క ఆత్మను గురించిన జ్ఞానమే అతి కష్టమైన విద్య, దాన్నే బ్రహ్మ విద్య అని కూడా అంటారు. ఆ బ్రహ్మ విద్యయే srividya
అదేమన్నా బ్రహ్మ విద్య అంటారు కొంతమంది, అదేమన్నా బ్రహ్మ విద్య అంటారు.
అంటారు. బ్రహ్మ విద్య అంటే బ్రహ్మ విద్య అనేది చాలా కష్టమైన విద్య. అదేం బ్రహ్మ విద్య అంటే మేము నేర్చుకోవటానికి అంత కష్టమా, బ్రహ్మ విద్య లాంటిదే అని అర్థం.
ఓకే.
అంటే బ్రహ్మ విద్య ప్రపంచంలో మనం అన్నీ తెలుసుకోవచ్చు, కానీ తనను తాను తెలుసుకోవటమే కష్టం.
ఓకే.
సాధారణంగా మనం ఏంటంటే మీరెవరు అని ఎదుటి మనిషిని అడుగుతాం, వారెవరు వీరెవరు ఇదేమిటని. అంతేగాని నేనెవరు అన్న ప్రశ్న మనం వేసుకోం. మనకు బయటి చూపు అలవాటైంది కానీ మనకు లోపలి చూపు అలవాటు కాలే.
ఆ లోపలి చూపే srividya.
ఓకే.
ప్రపంచంలో ఉన్నటువంటి కష్టసుఖాల నుంచి అతీతంగా ఉండాలి అంటే మనము ప్రపంచ వాసనలకు అతీతమైపోవాలి. అప్పుడు కానీ మనం ప్రపంచ ఈ భావనలకు అతీతంగా ఉండలేం. అది నేర్పేదే srividya. అది తెలుసుకోవటమే srividya.
ఓకే. ఇప్పుడు గురుపాదుకాంతర దీక్షాపరులుగా మీరున్నారు.
గురుపాదుకాంత దీక్ష అంటే మంత్రశాస్త్రములో శాక్తేయం అంటే శక్తి, అమ్మవారిని శక్తిగా భావించి స్త్రీ రూపంగా భావించి కొలిచేది శాక్తేయం.
శాక్తేయం.
ఆ మంత్రశాస్త్రములో కొన్ని దీక్షలు ఉన్నాయి, క్రమదీక్షలు అంటారు వాటిని. గురువుగారు ఏం చేస్తారంటే శిష్యుడి అర్హతను బట్టి ముందు ఒక మంత్రం చెప్తారు, దాన్ని కొంతకాలము ఉపాసన చేసి తరువాత ఇంకొక మంత్రం, ఈ రకంగా క్రమంగా మంత్రాలు చెప్తూ పోతారు. చిట్ట చివరకు గురుపాదుకాంతం అంటే గురుపాదుక అంతము వరకు చెప్పే దీక్ష ఒకటి ఉన్నది. అది తీసుకున్న వాళ్ళను గురుపాదుక దీక్షాపరులు అంటారు.
అది అల్టిమేట్ అనుకోవచ్చు. అది
అల్టిమేట్, ఇంకా అది ఆఖరు స్థితి. మంత్రశాస్త్రంలో చిట్ట చివరి దీక్ష పాదుకాంత దీక్షాపరులు అని అంటారు. పాదుక అంటే గురుపాదుక. గురుపాదుక మంత్రాన్ని అక్కడ తీసుకుంటారు. ఆ గురుపాదుక మంత్రం అని పేరే కానీ అందులో 12 మంత్రాలు ఉంటాయి. ఆ 12 మంత్రాలు కలిసి గురుపాదుక మంత్రమైంది. ఆ 12 మంత్రాలలో 4 మహావాక్యాలు కూడా ఉంటాయి. అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, ఇవి తత్వమసి, ఈ 4 మహావాక్యాలు కూడా ఉంటాయి.
అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, సర్వం కలిదం బ్రహ్మ.
అంటే ఈ 4 మహావాక్యాలు అనుభవంలోకి వచ్చినవాడు అని అర్థం. గురుపాదుక దీక్ష అంటే ఏదో మంత్రాన్ని చెవిన వేసుకున్నవాడని కాదు అర్థం. అంటే ఆధ్యాత్మిక స్థితిలో ఒక ఉన్నత దశకు చేరినవాడు అని అర్థం.
అంటే ఇక్కడ జీవుడు దేవుడు ఒక్కడేనని తెలుసుకున్న వ్యక్తి అనుకోవచ్చా?
అదే అదే జీవుడు దేవుడు ఒకడు అని తెలుసుకొని ఆ అద్వైత స్థితిని అనుభవించేదానికి, ఒక దేవతానుగ్రహాన్ని పొందేదానికి కారణమైన మంత్రమే గురుపాదుకా మంత్రం. అందువల్లనే దాంట్లో మహావాక్యాలు కూడా ఉంటాయి.
ఓకే.
అయితే మామూలుగా మంత్రశాస్త్రంలో మీరు ఏదైనా ఒక మంత్రాన్ని ఒక గురువు ద్వారా పొందారనుకోండి, మీరు మీ శిష్యుడికి ఆ మంత్రాన్ని చెప్పవచ్చు. మీరు గురువు అయినప్పుడు గురువు మీకు ఆచార్యత్వాన్ని ఇవ్వాలి. అయ్యా మీరు ఎవరికైనా చెప్పండి అని మిమ్మల్ని అనుగ్రహిస్తే, ఆజ్ఞాపిస్తే గురుడు అప్పుడు మీరు ఇతరులకు చెప్పవచ్చు. కానీ మీరు ఉపాసన చేసే మంత్రాన్నే మీరు చెప్పాలి.
ఓకే.
మీకు ఉపాసనలు లేని మంత్రాన్ని చెప్పేదానికి వీలు.
అంటే ఉపాసన అంటే ఏంటి?
ఉపాసన అంటే నిరంతరము ఆ దేవతను ధ్యానం చేస్తూ ఉండటం, అది మంత్రసిద్ధి అంటారు. ఉపాసన చేస్తూ ఉంటే మంత్రము సిద్ధిస్తుంది. మంత్రసిద్ధి అంటే తాను ఉపాసించే దైవమును అన్ని చోట్ల ప్రతి అణు అణువులో చూడగలగటమే మంత్రసిద్ధి.
ఓకే.